కొట్టేది వినపడటంలే, ప్లీజ్ కొంచెం
7 44 పోండి. 43 పోయినారా? 42 పోయింది, పోండి.
దిగండి అన్న. మన అరిసిన క్లస్టర్ శివారెడ్డి ఎక్కడున్నా రండి. అమర్ ఆచార్, అమర్ నీ టీం 53, 54,
ఒకసారి ఆగిపోతా ఉందన్నమా.
53, 54 దిగిన తర్వాత 3 సిద్ధంగా ఉండండి,
దయచేసి అందరు కిందకి దిగండి. హలో హలో
త్వరగా దిగండి. 54,
సార్, ఇద్దరు ఇద్దరు ఉంటున్నారు లైన్ లో.
54
లైన్ లో ఇద్దరు ఇద్దరు ఉంటున్నారు. నలుగురు ఉండమని చెప్పండి. నలుగురు నలుగురు ఉండమని చెప్పండి ఒక లైన్ కి.
ఉన్నారా? సరే రేవతక్క అక్కడ
డివిజన్ 3 కూడా రండి.
6, 3, 4, 5, 6 సిద్ధంగా ఉండండి, మీరు వెళ్ళిపోండి. 4, 4 మామిడాలు మదన 4, 7, 8, 9, 10. గ్యాప్
సార్
9 ఇప్పుడు.
పొంగూరు నారాయణ గారి నాయకత్వం.
ఇది ఒకప్పుడు అంటే 2014 ముందు ఇక్కడ భయంకరంగా ఉండేది. ఓన్లీ టాయిలెట్స్, యూరిన్ పోయటానికి యాక్చువల్గా ఇక్కడ ఉండేది. అటువంటిది మన నెల్లూరు నగరానికి 7 లక్షల మంది ప్రజలుండే ఈ నగరానికి పిల్లలతో తల్లిదండ్రులు చక్కగా ఆడుకోవటానికి లేదా ఇక్కడ స్పెండ్ చేయటానికి, విహరించడానికి ఉండాలనే ఉద్దేశంతో దీన్ని 31 కోట్లతో ఆ రోజు శాంక్షన్ చేసి నుడా ద్వారా టేకప్ చేయడం జరిగింది. ఇందులో స్టేజ్ 1, స్టేజ్ 2 3 ఫేజులు అనుకున్నాం. Phase 1, phase 2, phase 3. Phase 1లో ఫస్ట్ కొంత ఏరియాని ట్యాంక్ బండ్ని చక్కగా రోడ్లేసి ఇవేసి చెట్లు నాటి ఈ యొక్క ఘాటు, ఈ ఘాటు కూడా ఎందుకు కట్టామంటే పక్కన ఇరగాళమ్మ టెంపుల్ ఉంది. కార్తీక మాసం రోజు యాక్చువల్గా దీంట్లో దీపాలు అవి ప్రమిదలు వెలిగించుకోవడానికి ఆ ఉద్దేశం తెప్పొచ్చు వాటి కోసం యాక్చువల్గా చేయడం జరిగింది. చాలా చక్కగా చేసాం. అయితే ఈరోజు నిజంగా ఎంత బ్యాడ్ అంటే ఆ రోజు మేమేం చేసాం అదే, తర్వాత ఫర్దర్గా ఏమీ చేయలే. చేసిన ఉద్దేశం ఏంటంటే హైదరాబాద్ మహానగరానికి నెక్లెస్ రోడ్ అంటూ ట్యాంక్ బండ్ చుట్టూ ఉన్నప్పుడు మన నెల్లూరు నగరానికి ఎందుకు చక్కటి స్వర్ణాల చెరువు ఉంది, 365 రోజులు చక్కటి నీళ్లు ఉంటాయి, క్వాలిటీ ఆఫ్ నీళ్లు. ఇక్కడ కూడా మనం ఎందుకు చేసుకుని మన నెల్లూరు ప్రజలకి ఆహ్లాదం కలిగించుకునే ఉద్దేశంతో చేసాం. అయితే దాన్ని అట్నే ఉంచారు. ఇప్పుడు చూస్తే అవన్నీ పోయి ఉన్నాయి. దాన్ని అసలు మెయింటెనెన్స్ అవి కూడా చేయలే, అసలు మరీ దారుణం. సరే, బుడగ తామర చూస్తే మొత్తం వచ్చేసింది. ఇది నిజంగా దారుణం. ఒక ప్రభుత్వం ఒక పని చేస్తే దాని కంటిన్యూషన్ వచ్చే ప్రభుత్వం ఇంకా డెవలప్ చేయాలి. ప్రజాస్వామ్యంలో మంచి ప్రభుత్వాలంటే ఒక ప్రభుత్వం చేసిన తర్వాత దాని కంటిన్యూషన్ చేయాలి, అప్పుడు ప్రజలకు ఉపయోగపడుతుంది. ఇక్కడ ఏంటంటే ఇది తెలుగుదేశం ప్రభుత్వం చేసింది, నెక్లెస్ రోడ్ అనే పేరు వాళ్ళకి వచ్చింది కాబట్టి ఈ నెక్లెస్ రోడ్ అని ఉండకూడదు, అన్నా క్యాంటీన్ సెట్ అయితే ఉండకూడదు అనుకున్నారు. అదేవిధంగా దీన్ని కూడా నిజంగా చేశారు. ఇక్కడికి ఎప్పుడన్నా వస్తే నిజంగా ఎంతో బాధేస్తుంది. మీ అమూల్యమైన ఓటుని అటు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి వేయండి. ఆయన ఎంపీగా అయితే కేంద్రం నుంచి ఫండ్స్ తీసుకొస్తారు, నాకు ఎమ్మెల్యేగా వేస్తే నేను రాష్ట్రం నుంచి ఫండ్స్ తీసుకొస్తాం. సో కేంద్రం నుంచి కొన్ని ఫండ్స్, రాష్ట్రం నుంచి కొన్ని ఫండ్స్ వస్తే మనం నెల్లూరు నగరాన్ని ఒక మోడల్ సిటీగా, భారతదేశంలోనే బెస్ట్ సిటీగా డెవలప్ చేస్తామని మేము అందరినీ రిక్వెస్ట్ చేస్తాం.
నెక్లెస్ రోడ్ని రేపు మన గవర్నమెంట్ వస్తే పర్యాటక అంటే ఫ్యూచర్లో ఇది ఒక సార్ చెప్పినట్టు దీన్ని డెవలప్ చేసి హైదరాబాద్లో నెక్లెస్ రోడ్ కంటే కూడా టూరిజం స్పాట్గా తయారు చేయవచ్చు. అట్నే అక్కడ ఉన్నట్టే గొప్ప స్టాచ్యూసు, గొప్ప వ్యక్తులు, గొప్ప మనుషులు ఇంతకుముందు ఉన్న విగ్రహాలు ఎక్కడ హైదరాబాద్ ట్యాంక్ బండ్లో పెట్టున్నారు అటువంటి విగ్రహాలు అటువంటి పెట్టి మంచి టూరిస్ట్ స్పాట్గా తయారు చేయవచ్చు. ఇది ప్రస్తుత పరిస్థితి ఇక్కడ చూస్తుంటే నెక్లెస్ రోడ్డు పోయి ఇది ఏమనాలో తెలియటంలో చూస్తే ఇది నెక్లెస్ రోడ్డు అనిపించటం లేదు, ఇది ఒక చెత్త డంప్ యార్డ్ లాగా తయారైపోయింది. సో దీన్ని ఖచ్చితంగా ఒకటి చెప్పాలా, మన ప్రభుత్వం రావాలా, ఖచ్చితంగా వస్తుంది. మనము చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టే బాధ్యత మందే. అది జరిగిన రోజు ఖచ్చితంగా ఇటువంటివన్నీ డెవలప్మెంట్ అనేది చాలా చూడొచ్చు కూడా ముందుకి. ఎందుకంటే నారాయణ సార్కి దీంట్లో నేను చెప్పాల్సిన అవసరం లేదు. మన నెల్లూరు సిటీ అయితేమి, ఇతర సిటీలు అయితేమి, ఇతర టౌన్ల మున్సిపాలిటీస్ అయితేమి, ఆంధ్రప్రదేశ్లో దాదాపు అన్ని మున్సిపాలిటీసు కార్పొరేషన్స్ టచ్ చేసి బాగా డెవలప్ చేసి ఉన్నారు. అట్నే దీన్ని సార్ చెప్పినట్టు మనం వచ్చామంటే ఇది చాలా గొప్ప ప్రదేశం, టూరిస్ట్ స్పాట్ లాగా తయారు చేసి ఇదే నెక్లెస్ రోడ్ని మనము బెటర్ then Hyderabad కూడా డెవలప్ చేస్తాం, చేసి చూపిస్తాం కూడా. అట్నే దీనికి మన నారాయణ గారిని సైకిల్ గుర్తుకేసి ఎమ్మెల్యేగా గెలిపించే బాధ్యత ప్రజలందరిది. అట్నే నన్ను ఎంపీగా గెలిపించే బాధ్యత ప్రజలది. సో కోరుకునేది మా ఇద్దరిని గెలిపిండి ఈ డెవలప్మెంట్ యాక్టివిటీసు నెల్లూరులో ఇటువంటి పరిస్థితి, నెల్లూరు టౌన్లో, నెల్లూరు సిటీలో ఇటువంటి డెవలప్మెంట్ జరగద్దా అని ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఆలోచించుకుంటారు.